ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. శ్రీ షిరిడీ సాయి భక్తుల్లో ప్రముఖుడు శ్రీమాన్ గోపాలరావు ముకుంద్. ఇతన్ని బావు సాహెబ్ బూటీ అని కూడా పిలుస్తారు. అందరూ ఈయన్ని బూటీగానే పరిచయం. నాగపూర్కి చెందిన ధనవంతుడు. ఎస్బి ధుమాల్ ద్వారా ఆయన బాబా పరిచయం బాబా పరిచయం అయ్యారు. పంతొమ్మిది వందల పది నుండి బాబా సేవిస్తూ కుటుంబంలోతో సహా షిరిడీలో శాశ్వతంగా ఉండిపోయారు. షిరిడీలోని ప్రజలు మరియు దర్శనానికి వచ్చిన భక్తులు బా బాబా బావుసాహెబ్ బూటీని బూటయ్య అని పిలిచేవారు. ఒకసారి శ్రీమాన్ బావుసాహెబ్ బూటీకి విరోచనాలు మరియు వాంతులు వచ్చాయి. అతని దగ్గర అన్ని రకాల మందులు ఉన్నాయి, కానీ వాటితో వాటిలో ఉన్న మందుల వల్ల నయం కాలేదు. బావుసాహెబ్ వాంతులు మరియు మల విసర్జన కారణంగా చాలా బలహీనపడ్డాడు. అందువల్ల బాబా దర్శనం కోసం ద్వారకామాయి వెళ్ళలేకపోయాడు. అప్పుడు బాబా అతన్ని పిలిపించి తన ముందు కూర్చోబెట్టి, ఇప్పుడు జాగ్రత్త, నువ్వు ఇంక విరోచనం చేయకూడదు అని చెప్పి తన చూపుడు వేలుతో ఊపుతూ వాంతులు కూడా ఆగిపోవాలి అని అన్నారు. బాబా మాటలు శ్రే బాబా మాటల్లో శక్తి. అతని వాంతులు విరోచనాలు అకస్మాత్తుగా మాయమైపోయాయి మరియు అతను తిరిగి కోలుకున్నారు. మరొక సందర్భంలో అతనికి కలరా వ్యాధి వచ్చి తీవ్రమైన దాహం వేసింది. డాక్టర్ పిల్లై అన్ని రకాల మందులు ప్రయత్నించారు. అవి అతనికి ఉపశమనం కలిగించలేదు. తరువాత బాబా వద్దకు వెళ్లి తన దాహాన్ని తీర్చడానికి ఏమి తాగాలో సంప్రదించి కలరా వ్యాధి నివారణకు మందు అడిగారు. బాబా బాదం, పిస్తా, వాల్నట్స్, పిస్తా ఫ్రూట్స్ కలిపి కషాయాన్ని పాలల్లో చక్కెరతో మరిగించి తాగమని సూచించారు. సాధారణంగా ఏ వైద్యుడైనా ఈ క ఈ కషాయాన్ని కలరా తీవ్ర తీవ్రతరం చేస్తుందని భావించారు. కానీ బా బూటీ బాబా ఆదేశాలు పాటించి అలా తయారు చేసిన కషాయాన్ని తాగాడు. వెంటనే అతని అనారోగ్యం నుంచి కోలుకున్నాడు. ఇది చాలా వింత మరియు అద్భుతం. కషాయం తాగటం వల్ల కాదు, బాబా ఆశీర్వచ బలం వల్ల మాత్రమే బూటీ ఆరోగ్యవంతుడయ్యాడు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. జ్యోతిష్యం లేదా జోష్యం భవిష్యత్తును తెలుసుకొనుటకు ప్రపంచవ్యాప్తంగా అనేక మంది విశ్వసించే విధానం. ఇది నిర్దిష్టమైన హిందూ ధర్మశాస్త్ర శాస్త్రం. ఇది జీవి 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 జీవితంలో జరిగిన, జరుగుతున్న, జరగబోయే జననకాల గ్రహస్థితి ప్రకారం శరీర లక్షణాలు, అరచేతులు మొదలైన విధ వివిధ అంశాలను ఆధారం చేసుకుని చెప్పబడుతుంది. ఆరు వేదాంగాల్లో జ్యోతిష్యం ఒకటి. ఇప్పటికీ ఆదరణ పొందుతున్న ప్రాచీన శాస్త్రాల్లో ఇది కూడా ఉంది. మొట్టమొదటగా జ్యోతిష శాస్త్రాన్ని గ్రంథ రూపంలో వరాహమిహిరుడు అందించాడు. హిందూ సాంప్రదాయాలకు విశ్వాసంలో జన్మ జన్మ సిద్ధాంతం ఒకటి. జన్మ సిద్ధాంతం ప్రకారం పూర్వజన్మ పాప పుణ్యాల ప్రభావం ప్రస్తుత జన్మలో ఉంటుంది. దానికి తగిన విధానంగా తగిన సమయంలో జీవి జననం ఈ ఈ జన్మలో జరుగుతుంది. అనగా అటువంటి గ్రహస్థితిలో జీవి జనించడం జరుగుతుంది. ఇది అంతా దైవలీల హిందువులుగా హిందువులు భావిస్తారు. కావున ప్రతి జీవి భూత భవిష్యత్ వర్తమాన కాలాలు జననకాల గ్రహస్థితి ప్రకారం జరుగుతాయని హిందువులు ప్రగాఢ విశ్వాసం. హస్త సాముద్రికము, గోచారము, నాడీ జ్యోతిష్యము, న్యూమరాలజీ, ప్రశ్న చెప్పడం, సోది మొదలైన విధానాలుగా జ్యోతిష్యం చెప్పబడటం వాడుకలో ఉంది. ఒక జ్యోతిష్యుడు బాబా దగ్గరికి వచ్చాడు. అతని చేత్తో ఒక జ్యోతిష్య గ్రంథం ఉంది. ఆ గ్రంథం బాబాకు ఇచ్చి బాబా చేతుల మీదుగా తిరిగి ఆ గ్రంథాన్ని స్వీకరించాలని వచ్చాడు. అలా బాబా చేతుల మీదుగా అందుకుంటే తన జ్యోతిష్య శాస్త్రంలో ప్రావీణ్యం సంపాదించే మంచి అదృష్టం పొందవచ్చని భావించి దాన్ని ప్రసాదంగా తిరిగి తీసుకోవాలనుకున్నాడు. కానీ తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసినట్టు బాబా తన దగ్గర కూర్చున్న బూటీకి ఇచ్చాడు. కానీ బూటీ ఆ పుస్తకాన్ని చదవలేదు. కానీ పుస్తకాల్లోని పేజీలు అటు ఇటు తిప్పాడు. బాబా చేతుల మీదుగా అందుకున్న పుస్తకం పుటలను పరిశీలించిన తర్వాత బూటీ నిపుణుడైన జ్యోతిష్యుడిగా మారి ఖచ్చితమైన జ్యోతిష్యం చెప్పడం ప్రారంభించాడు. బాబా అద్భుత శక్తులను ఉపయోగించుకుని ఎక్కువ డబ్బు సంపాదించుకోవాలని జ్యోతిష్యుడి ఉద్దేశం బాబా గ్రహించినందునే ఆ పుస్తకం జ్యోతిష్యుడు తిరిగి ఇవ్వలేదు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. ఉద్వేగం అన్నది భావం యొక్క పర్యావసనం మరియు ఆ భావాలన్నీ మనసులో కలుగుతాయి. వయసు పెరిగే కొద్దీ భావాలు ఉద్వేగాలు దొరత దొంతరలుగా కింద పోగు చేసుకుంటూనే ఉంటాయి. ఈ ప్రక్రియను సన్నటి మంట మీద కాగే నీటితో పోల్చవచ్చు. పాత్రని మనసు, అందులోని నీటిని భావాలనుకుంటే ఉద్వేగాల్ని పొంగు అనుకోవచ్చు. భావోద్రేకాలు ఎగిసిపడటానికి కారణమైన అగ్ని పాత్రకు బాహ్యంగా ఉండి మనసును వేడెక్కిస్తూ ఉంటాయి. ఇక మన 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 మెవరమో మనమెవరమో అనే ప్రశ్న వేసుకుంటే మట్టితో తయారం కాబట్టి పొయ్యి మనము. మనం ఈ ప్రక్రియను ఆధారభూతం కావాలి గాని భావోద్రేకాలకు పాత్ర నుండి పొంగి చివరికి ఆ పొయ్యినే కరిగించి నేలపాలు కాకూడదు. భావోద్రేకాలు చెప్పినట్టు ఆడటం వల్ల వచ్చే అనర్థాలు తెలిసినా మనం ఒక్కొక్కసారి ఎందుకు తలొగ్గుతామంటే అది అందించే తాయిలం చాలా బాగుంటుంది కనుక. సాయి సేవలో తరించువారు భావోద్రేకాలకు తన అధీనంలో ఉంచుకుని ప్రతి క్షణం పరీక్షిస్తూనే ఉంటారు. ఒకరోజు దీక్షిత్వాడలో బూటీ మరియు శ్యామ నిద్రిస్తుండగా కలలో బాబా కనిపించి దేవాలయం కూడి దేవాలయంతో కూడిన ఒక వాడాను నిర్మించమని బూటీని కోరాడు. తనతో పాటు నిద్రిస్తున్న శ్యామను కూడా అదే సమయంలో దేవాలయంతో కూడిన వాడాను నిర్మించమని, అందులో నేనుండి అందరి కోరికలు తీరుస్తానని అన్నారు బాబా. వారిద్దరికీ వారు వచ్చిన కలల గురించి చర్చించుకున్నారు. ఒక ఆలస్యం చేయకుండా ఇక ఆలస్యం చేయకుండా మందిరంలో ఇక సహా వాడా నిర్మించాలని బూటీ గట్టిగా నిర్ణయించుకున్నాడు. శ్యామ బూటీలు ఇరువురూ కూర్చుని వాడా సంబంధించిన నమూనాను తయారు చేశారు. కాకాసాహెబ్ దీక్షిత్ దాన్ని పరిశీలించి ఆమోదించారు. మరుసటి రోజు ఉదయంనే ముగ్గురు బాబా వద్దకు వెళ్లారు. శ్యామ తనకి బూటీ గతరాత్రి వచ్చిన కలను గురించి సాయిబాబాతో చెప్పారు. బాబా దాన్ని వెంటనే ఆమోదించారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. బూటీ సంకల్పానికి బాబా ఆశీర్వదనం లభించింది. నిర్మాణ పనులు శ్యామ పర్యవేక్షించేవాడు. వేగంగా నిర్మాణ పనులు జరగసాగాయి. బాబా కూడా లెండీకి వెళ్లి తిరిగి వచ్చేటప్పుడు నిర్మాణంలో పురోగతిని గమనించి కొన్ని సూచనలు చేసేవారు. శ్యామతో పాటు పర్యవేక్షించే బాధ్యతను బావుసాహెబ్ జోగ్ కూడా అప్పగించారు. పని జరుగుతున్నప్పుడు బావుసాహెబ్ బూటీ మనసులో ఒక ఆలోచన మెదిలింది. హాల్లో ఒక వేదిక నిర్మించి దానిపై కృష్ణుడి విగ్రహం ప్రతిష్ఠించాలనుకున్నారు. బాబాను సంప్రదించకుండా, అనుమతి లేకుండా బూటీ ఎప్పుడు ఏమీ చెయ్యరు. కృష్ణుడి ప్రతిష్ఠించాలన్న తలంపును శ్యామ ద్వారా బాబా విని, ఆలయం పూర్తి తర్వాత నేను అక్కడ నేను అక్కడ ఉండటానికి వస్తాను అని అన్నారు. మరియు వాడా వాడాను చూస్తూ బాబా, వాడా పూర్తయిన తర్వాత దానిని మనమే ఉపయోగించుకుంటాము, మనం అక్కడ నివసిస్తాము, కలిసి ఆడుకుంటాము, ఒకరినొకరు కౌగలించుకుంటాము మరియు చాలా సంతోషంగా ఉంటాము అని తన సాధారణ పద్ధతిలో చెప్పారు. నిర్మాణం పని త్వరగా పూర్తి అయింది. శ్రీకృష్ణుడి ప్రతిమను వేణువుతో సహా తయారు చేయమని శిల్పులకు ఉత్తర్వులు ఇచ్చారు. వాడా సిద్ధమవుతూ సిద్ధమైందనుకునే లోపల బాబా తీవ్ర అనారోగ్యానికి గురై మరణానికి సిద్ధంగా ఉన్నారు. బాబా చనిపోతే తన వాడా బాబా పాదాలు పవిత్రం బాబా పాదాలతో పవిత్రం కాదని, నిర్మాణ పనులు ఖర్చు చేసిన డబ్బంతా వృధా అవుతుందని భావించి బావుసాహెబ్ చాలా విచారంతో ఆ విచారంతో నిరాశ చెందాడు. కానీ బాబా చనిపోయే ముందు నన్ను వాడాలో ఉంచండి అని అన్నారు. బాబా ఆ మాటలు బావుసాహెబ్ బూటిని ఓదార్చనిచ్చాయి. బాబా మరణించిన తర్వాత బాబా కోరిక ప్రకారం బాబా పవిత్ర శరీరాన్ని మురళీధర్ కోసం ఉద్దేశించిన బూటీవాడాలో ఉంచి ఉద్దేశించిన ప్రదేశంలో బూటీవాడాలో ఉంచి భద్రపరిచారు. అలా బాబా మురళీధర్ అయ్యాడు మరియు బూటీవాడా సాయిబాబా మా సమాధ్ మందిర్గా మారింది. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. బూటి సాయి సంస్థానకు చేసిన సేవ అసాధారణమైనది. అతను రాతి మందిర భవనాన్ని నిర్మించి దాన్ని బాబా మహాసమాధి మందిరంగా అంకితం చేశాడు.
ఈ రాతి భవనాన్ని బూటీవాడ అని పిలుస్తున్నారు. బాబా దీన్ని దగడి, రాత్రివాడ అని కూడా పిలిచేవారు. వాడా నిర్మాణం పంతొమ్మిది వందల పదిహేనులో ప్రారంభమైనప్పటికీ బాబా ఈ నిర్మాణం గురించి పంతొమ్మిది వందల పదమూడులో బూటీ అల్లుడు నార్కేతో ప్రస్తావించారు. దాని నిర్వహణ బాధ్యత నార్కే నిర్వహించాలని కూడా చెప్పారు. ప్రతి సంవత్సరం చావిడి ఉత్సవం ముందు షిరిడీలో నాటక ప్రదర్శనలు మరియు వేడుకలు జరిగేవి. బావుసాహెబ్ బూటీ ఏటా ఖర్చుల కోసం పెద్ద మొత్తంలో ఐదు వందల రూపాయలు విరాళంగా ఇచ్చేవారు. ఈ వేడుకలు చూడటానికి చుట్టుపక్కల గ్రామాల నుండి చాలా మంది వచ్చేవారు. అప్పుడప్పుడు చాలా మంది బాబా భక్తులతో ఆ భక్తులు బాబాతో మాట్లాడే మాట్లాడేవారు, వాదించేవారు. కానీ బూటీ, నూల్కర్ మరియు కపర్దే అనే ఈ ముగ్గురు మాత్రమే బాబా సమక్షంలో ఎప్పుడూ మౌనంగా ఉండేవారు. మరియు ఈ భక్తుల పని బాబా మాటలను పరోక్షంగా అనుసరించడమే. వారు సాత్వికులు, వినయులు మరియు మంచి స్వభావం కలవారు. గురు పౌర్ణమి ఉత్సవం నిర్వహించే బాధ్యత కూడా బాహుసాహెబ్ బూటీ భుజాలపై వేసుకున్నారు. బూటీ డబ్బుల గురించి పట్టించుకోలేదు మరియు కీర్తి గురించి వెతకలేదు. బూటీ రెండో వివాహం పంతొమ్మిది వందల పదహారులో జరిగింది. దీనికి వై ప్రధాన్ కూడా హాజరు అయ్యారు. బూటీ ఈ సేవలను బాబాపై గల అత్యంత భక్తితో చేసేవారు. బూటీ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో బొంబాయిలో మరణించారు. ఆ తర్వాత అతని కుమారులు పంతొమ్మిది వందల నలభై వరకు ఈ ఉత్సవాన్ని నిర్వహించే బాధ్యత స్వయంగా తీసుకున్నారు మరియు పంతొమ్మిది వందల నలభై ఒకటి నుంచి సంస్థాన్ ఈ ఉత్సవం నిర్వహిస్తోంది. బూటీ కుమారులు ఇప్పటికీ ఖర్చులతో భాగంగా వంద రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.